అందరికీ నమస్కారం. ananthapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలం Mpps ఎస్సీ కాలనీ పాఠశాలలో శీతాకాల మాక్ అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఇందులో విద్యార్థులు అసెంబ్లీ సమావేశంలో అధికారపక్షంగాను ప్రతిపక్షంగాను ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా చాలా అద్భుతంగా వారి వారి పాత్రలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు టి వరలక్ష్మి గారు, ఉపాధ్యాయ బృందం ఉషారాణి గారు, రవికుమార్ గారు, పార్వతి గారు, లావణ్య గారు, పద్మావతి గారు, సుధామణి గారు పాల్గొన్నారు. ముఖ్యంగా స్పీకర్గా రవికుమార్ సార్ గారు అద్భుతమైన ప్రదర్శన చేశారు. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు మీ చల్లని దీవెనలు ఆశీర్వాదాలు అందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
వస్తున్నారు, లేచి నిలబడండి.
శీతాకాల అసెంబ్లీ సమావేశాలకు ఎమ్మెల్యేలందరికీ స్వాగతం, సుస్వాగతం. కాలాన్ని వేస్ట్ చేయకుండా ప్రజా సమస్యలపై చర్చిస్తాము. ఇంకా ఇటీవల కర్నూలు వద్ద జరిగిన ప్రమాదంలో మరణించ మరణించిన వారికి వారి ఆత్మశాంతికి మనము మౌనం పాటిద్దాం. పాలకపక్షం వారు ఈ సమావేశంలో పెట్టాల్సిన బిల్లుల గురించి చర్చను ప్రారంభించండి.
అధ్యక్ష, పిల్లల శారీరక మానసిక ఆరోగ్యం కొరకు ఆంధ్రప్రదేశ్ పిల్లల సంరక్షణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ప్రవేశపెడుతున్నాము. ఇది ఆరోగ్యం, విద్య, వినోదం, వ్యాయామం, ఇంటర్నెట్ వినియోగం గురించి ఉంటుంది.
అధ్యక్ష, పిల్లలకు చదువుకునే హక్కు పూర్తిగా ఉంది. అందుకోసం ఎవరైనా చదువు మాన్పిస్తే నేరం అవుతుంది. అందుకోసం అనేక కార్యక్రమాలు చేస్తూ చేస్తూ ఉన్నాం. షూస్ అన్నీ ఇస్తున్నాం.
ప్రతిపక్షం నుంచి శ్రావ్య గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అధ్యక్ష, పేపర్లో అన్నీ ఉన్నాయి. అమలు గురించి చెప్పమనండి మంత్రి గారిని.
పాలక పాలక పక్షం నుంచి అమృత గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అధ్యక్ష, పిల్లలు ఆరోగ్యం కోసం ప్రతి గురువారం ఐరన్ మాత్రలు వేస్తున్నాం, కంటి పరీక్షలు చేయిస్తున్నాం, పోలియో చుక్కలు వేయిస్తున్నాం. ఇంకా వారికి కార్పొరేట్ వైద్యం అందించడం కోసమే ఈ బిల్లు.
పథకాలు మా మా కాలంలోనే ఉన్నాయి. మీరు చేస్తే కార్పొరేట్ వైద్యం అందించడం అన్నది చాలా సంతోషం.
నెమ్మదిగా. పాలకపక్షం నుంచి రిషికిరణ్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అధ్యక్ష, ఇంటర్నెట్ వినియోగంలో మా ప్రభుత్వం చాలా ముందు ముందుంటుంది. పిల్ పిల్లలకు చ- ఇంటర్నెట్ వినియోగంలో మా ప్రభుత్వం చాలా ముందుంటుంది ముందుంటుంది. పిల్లలకు ప్రపంచాన్ని పరిచయం చేస్తాం.
అధ్యక్ష, దీన్ని నేను ఖండిస్తున్నా.
ఖండించే తప్ప ఇంకేం పని లేదా?
అధ్యక్ష, అదే ఫోన్లు చూసి పిల్లలు చెడిపోతున్నారు. పబ్జి, ఫ్రీ ఫైర్ గేమ్స్ ఎప్పుడు ఆడుతున్నారు. తల్లిదండ్రులను చంపే స్థితికి వస్తున్నారు.
దివ్య. పక్షం నుంచి దివ్య గారు మాట్లాడండి.
అధ్యక్ష, విద్యార్థులకు వినోదం, వ్యా- వ్యాయామం కోసం జాతురి పిటారి.
గారు మాట్లాడండి.
అధ్యక్ష, చాలా పాఠశాలలో గ్రౌండ్లు లేవు. చిన్న రూముల్లోనే క్లాసులు జరుగుతుంది. పిల్లలకు ఆటలంటే కొట్టుకోవడమే, అది గమనించండి.
అజ్ఞానాన్ని పారద్రోలి మనిషికి జ్ఞానాన్ని ప్రసాదించే ఆధునిక దేవాలయాలు మన
పాలక పక్షం నుంచి ముఖ్యమంత్రి గారైనటువంటి మోక్షిత్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష, గ్రౌండ్లు ఏర్పాటు చేస్తాం.
పాఠశాలలు. బడంటే ఒక్క చదువే కాదు, ఆటలు పాటలు స్నేహితులు కలగలిసిన త్రివేణి సంగమం మన పాఠశాల.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పిల్లలకు రక్షణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ప్రవేశపెడుతున్నాము.
అందుకే ప్రతి ఒక్కరూ చదువుకుందాం, మన బ్రతుకును తీర్చిదిద్దుకుందాం.
ఈ బిల్లును ఆమోదించేవారు అవును అని, ఆమోదించని వారు కాదు అని చెప్పండి.
అవును అన్న వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవును అని ఓటింగ్ ప్రకారం బిల్లు ఆమోదించబడింది.
పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సంగమామరాయి గుడి. ఈ దేశ భవితనుద్దేశించి నీ చేత అక్షరం దిద్దించే, ఓనమాలనే నేర్పించి మన ఆనవాళ్ళనే చూపించే, సమతా మమతల చల్లని చూపుల సమానత్వాన్ని పంచెను ఈ బడి.
ఈ సభా సమావేశాన్ని ముగించడమైనది. Thank you.
పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. ఎగిరే పక్షిలా పరుగెత్తే లేడిలా, సీతాకోక చిలుకల గుంపుల స్వేచ్ఛే మీదిగా, ఆట పాటలా కోయిలమ్మ గొంతులా, చదువులమ్మ వడిలో నేర్చిన చిట్టి చిలకలా, బుడి బుడి నడకలు బుజ్జి బుజ్జి మాటలు, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, ఆటలుంటే చాలు వాళ్లకు ఎవరు యాదిరారు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. కలిమిలేమిలా కష్టాల కడలిలా, ఆకలి కడుపును మోసుకొచ్చెను బడికే నేరుగా, అమ్మే కొట్టినా అయ్యో నాన్నే తిట్టినా, అందరి పిల్లలు తోడుగా ఉంటే ఆనందించగా. దావుడు మూతల దండాకో పీడి వచ్చే ఎలుక భద్రం, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, ఆటలుంటే చాలు వాళ్లకు ఆకలంటూ లేదు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.
చినిగిన గుడ్డల అయ్యో చిప్పిరి జుట్టులా, మాసిన బతుకుల మార్చే దిశగా పయనం బడేగా, పేద ధనికుల భేదాలను చీల్చగా, అక్షరమే ఆయుధమై సమరం చేయగా, వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేం పేరు, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, బడికి వెళితే చాలు పిల్లల గౌరవించుతారు, పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.